ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీయు బ్రతుకును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రవక్త దర్శనంలో జీవజలములు మృత సముద్రంలోకి ప్రవహించాయి. అవి వెళుతూ వెళుతూ తమతో పాటు జీవమును కూడా తీసుకొని వెళ్ళాయి. నిజానికి ఆ మృత సముద్రం అనేది నీళ్లు ఎటువైపు పారక నిలిచి ఉండిపోయి లవణాలు పేరుకుపోయిన ఒక సరస్సు. కృప ఎక్కడికి వెళుతుందో అక్కడ ఆత్మీయ జీవితం వెంటనే ప్రారంభమై శాశ్వత కాలం ఉండిపోతుంది. ఒక నది తన ఇష్ట ప్రకారం మలుపులు తిరుగుతూ ప్రవహిస్తున్నట్టుగా దేవుని చిత్త ప్రకారం సార్వభౌమాధికారంతో కృప సాగిపోతూ ఉన్నది. ఆ కృప ఎక్కడికి వచ్చినా జీవం కోసం ఎదురు చూడకుండా తన శక్తితో తానే జీవాన్ని సృష్టిస్తూ ఉజ్జీవింపజేస్తూ ఉంటుంది. ఆహా, ఆ కృప మన వీధుల్లో ప్రవహిస్తే, మన మురికివాడల్లో ప్రవహిస్తే ఎంత బాగుంటుంది. అది ఇప్పుడే నా గృహంలోకి రావాలి, అన్ని గదుల్లో నిండిపోవాలి. ప్రభువా, నీ జీవజలములు నా కుటుంబ సభ్యులలోనూ నా స్నేహితులలోనూ ప్రవహించాలి. అవి నన్ను దాటి వెళ్ళిపోకూడదు. నేను వాటిని ఇంతకు ముందే త్రాగాను, కానీ వాటిలో దిగి పూర్తిగా తడవాలని ఆశపడుతున్నాను. ఆ కృపా ప్రవాహాలలో ఈదాలని ఉంది. నా రక్షకుడా, నాకు సమృద్ధి జీవం కావాలి. నాలోనికి వచ్చి నా స్వభావంలోని ప్రతి అంశాన్ని నీ శక్తితోనూ నీ ప్రభావంతోనూ మంచి చురుకుదనంతోనూ నింపుమని ప్రార్థిస్తున్నాను. సజీవుడవైన దేవా, నీ జీవంతో నన్ను నింపుమని బ్రతిమాలుకుంటున్నాను. నేను దీనుణ్ణి, ఎండిపోయిన వాణ్ణి, రోగగ్రస్తుణ్ణి. అహరోను కర్రలా నేను కూడా నీ మహిమార్థమై చిగిర్చి పువ్వులు పూసి పండ్లు ఫలించేలా చెయ్యి. నన్ను బ్రతికించు. నా ప్రభువైన యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాను. ఆమేన్.